ఈ నరసింహులగూడానికి సంబంధించి 28 కోట్ల 6 లక్షల రూపాయలు మన ప్రభుత్వం వచ్చిన ఈ 20 నెలలలో ఈ గ్రామానికి, ఈ గ్రామాన్ని నుంచి లింకులకు సంబంధించిన మనం శాంక్షన్ చేసుకోవటం జరిగింది. మీకు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఆనాటి ప్రభుత్వము 10 సంవత్సరాల్లో కూడా ఇంత ఇక్కడ ఖర్చు పెట్టలే, భవిష్యత్తులో కూడా ఇంత ఖర్చు పెట్టలేరు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంతకు ముందు 15 ఇచ్చాం, ఇంకా పేదోళ్ళు నేను చెప్పేటప్పుడు చెప్తాను అది. ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అభివృద్ధి సంక్షేమాన్ని ఎక్కడా తగ్గకుండా ఈ ప్రభుత్వం ఈనాడు చేసుకుంటూ వస్తుంది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం చేసుకోబోతుంది. ఇప్పటి వరకు పేదవాళ్ళకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకి గ్యాస్ మొద్దు చాలా మందికి ఇంకా అక్కడ ఇక్కడ ఒకళ్ళు మిగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చేపిస్తాం. రైతన్నలకి 21 వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చాలా వరకు చేశాం. సన్నడ్లు పండించుకున్న రైతన్నకి బోనస్ ఒకసారి ఇచ్చాం 500 రూపాయలు క్వింటాల్కి. రెండవసారి బోనస్ కూడా కొద్ది రోజుల్లో వస్తుంది. రైతు భరోసా ద్వారా ఒక 20 రోజుల క్రితం 9 రోజుల్లో 9,000 కోట్లు నా రైతన్నలకు వచ్చింది. అందుట్లో ఒక విడత మీ అందరికీ కూడా వచ్చిన మాట వాస్తవం. సన్న బియ్యం ఉగాది నుంచి ఇచ్చుకుంటున్నాం. రేషన్ కార్డులు కొత్త ఇచ్చాం. పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు ఏదైనా మిస్ అయితే అవి కూడా చేర్చాం. ఇందిరమ్మ ఇల్లు ఇందాక అన్న చెప్పినట్టు ఒక విడత ఇచ్చాం. ఇంకా పేదవాళ్ళు ఉన్నారు ఈ ఊళ్ళో, నరసింహులగూడెంలో. అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా విడతల వారిగా మన ప్రభుత్వంలోనే ఇచ్చుకుంటామని గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇల్లు ఇచ్చిన 15 మంది కూడా నాకు తెలిసి పూర్తయిన అవ్వలేదు అనుకుంటాను. మీరు తొందరగా పూర్తి చేస్తే డబ్బులు కూడా నేను జల్దీ జల్దీ ఇస్తున్నా కాబట్టి ఆ ఇల్లు కట్టుకునే వాళ్ళు కట్టుకోండి. ఈ వర్షాకాలం అయ్యేలోపు మళ్ళీ రెండో విడత కూడా ఇవ్వటం జరుగుతుందని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే ఈ ప్రభుత్వం ఆనాడు రేషన్ కార్డు ఇచ్చిన దిక్కు లేదు. బియ్యం అంటే దొడ్డు బియ్యం ఇచ్చే తింటే తిను, లేకపోతే మానే మానే. ఇల్లంటే ఎప్పుడు ఆ టీవీలో బొమ్మ చూపించోడు, ఎప్పుడు ఇల్లే ఈకపాయ, రైతుల్ని మోసం చేశా. ఇలా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లే.
ఆనాడు నరసింహులగూడెం మొత్తం కలిపినా కూడా ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఒక 10 లక్షల రూపాయలు కూడా లోన సిమెంట్ రోడ్డు వేశారని నేను అనుకోవటంలే. కాబట్టి మిగిలిన సిమెంట్ రోడ్లు కొద్ది గొప్ప ఉంటాయి కూడా పూర్తి చేసే బాధ్యత నాది. నన్ను ఎట్లయితే ఆశీర్వదించి దీవించారో రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా మన పార్టీ తరఫున నిలబడే అభ్యర్థులు అది ఎల్లయ్య కావచ్చు, పుల్లయ్య కావచ్చు, మల్లక్క కావచ్చు, ఎవరు నిలబడ్డా మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని కోరుకుంటూ మా ఆడబిడ్డల దగ్గర, అన్నదమ్ముల దగ్గర సెలవు తీసుకుంటున్నాను.